భగవద్బంధువులారా, పరాశర మహర్షి మైత్రేయునికి సృష్టి క్రమాన్నంతా చెప్పి అవతార వైశిష్ట్యాలని వరుసగా చెప్పుకుంటూ వచ్చి మన్వంతరాలు చెప్పేటప్పుడు వామన అవతార ఘట్టంలోకి అడుగుపెట్టాడు ఆయన. త్రిభిక్రమై ఇమాన్ లోకాన్ జిత్వా ఏన మహాత్మన పురందరాయ త్రైలోక్యం దత్తం నిహతకంటకం. మూడు లోకాలని కొలుచుకుని ఇంద్రుడికి, శత్రువుల పురాలని నాశనం చేసే ఇంద్రుడికి త్రిలోకాధిపత్యం కట్టబెట్టాడు శ్రీ మహావిష్ణువు అని చెప్పాడు పరాశర మహర్షి. మైత్రేయునికి సందేహం కలిగింది, ఎందుకు ఆ అవతారం ఎత్తాల్సి వచ్చింది అని చెప్పి. సరే, వామన అవతార ఘట్టం మనకి భాగవతంలో ఇతర పురాణాల్లో చాలా విస్తారంగా చెప్పుంటుంది. అంచేత అక్కడ వామన అవతార ఘట్టంలో ఉన్న రహస్యాన్ని మాత్రం మనం చెప్పుకుందాం. ధర్మరాజుకి అనుమానం వచ్చింది, పరీక్షిత్తుకి అనుమానం వచ్చింది. వామనావతార చరిత్ర చదివిన ప్రతి వాళ్ళకి అనుమానం ఏమిటంటే, దానము ఇచ్చినప్పుడు పుణ్యఫలితం పొందాలి కానీ దానం ఇచ్చిన తర్వాత శిక్ష పొందవచ్చునా? బలిచక్రవర్తి అడిగింది దానం ఇచ్చాడు, దానము ఇవ్వలేనిది ఎలాగా ఇవ్వలేడు కదా, మరి స్వామి ఎందుకు శిక్షించాడు? రెండవ కారణము, బలిచక్రవర్తి దుర్మార్గుడే అయితే శిక్షించడానికి రకాల మార్గాలుండగా మోసం చేయడానికి అన్నట్టుగా మాయా వటువు రూపంతో విష్ణువు ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చినవాడు కూడా మోసం చేసి యాచన ఎందుకు చెయ్యాలి? అందరికీ అన్నీ ఇచ్చేవాడికి యాచన చేయడం శోభస్కరమవుతుందా? మరి బలిచక్రవర్తి చేసిన తపస్సు ఏమైంది, పుణ్యమేమైంది? ఇలాంటి ప్రశ్నలన్నీ అందరికీ వస్తాయి. కానీ వామనావతారంలో ఉండే రహస్యాన్ని వేదం చెప్పింది చాలా అందంగా. ఒకప్పుడు ఈ సకల ప్రపంచం మీద అధికారం అంతా కూడా రాక్షసులకే ఉండేదిట. ఎందుకు రాక్షసులకు ఉండేది అంటే, వాళ్ళ మనస్సు ఎంతవరకు సంచరిస్తుందో అంతవరకు వాళ్ళ సామ్రాజ్యం అన్నమాట. అంటే అది ఎలా ఉంది, నేను ఇక్కడ కూర్చుని అమెరికాలో ఫలానా ప్రాంతం వరకు నా ఏలుబడి అన్నాను అనుకోండి, నాకంతటి శక్తి ఉందన్నమాట. అమెరికాలో ఆ ప్రాంతం దాకా కూడా నా ఏలుబడే నడుస్తుంది.
దేవతలకు ఎలా అయ్యింది? తమ కంటి చూపు ఆనేంత వరకే సామ్రాజ్యం ఉంది. అంటే వాడు పొరపాటున ఉన్న గదిలో కూర్చుంటే వాడి సామ్రాజ్యం గది వరకే పరిమితం అన్నమాట. ఇదో మామూలు మాటల్లో చెప్పుకుంటున్నాం. అందుకని రాక్షసుల్ని అడిగారు దేవతలు, మాకు కూడా కొంచెం భాగం ఇవ్వండి అని చెప్పి. అసురాణాం వా ఇయమగ్ర ఆసీత్ యావదాసీన పరాపశ్యతి తావద్దేవానాం దేవా అబ్రువన్ అస్త్వేవన అస్యామితి అస్యామపి ఇతి. మాకు కూడా కొంత రాజ్యం ఇవ్వమన్నారు వాళ్ళు. అనేసరికి రాక్షసులు ఏం చెప్పారంటే, మీరు కొలుచుకుని రండి కావలసిన భాగము, ఎంచేత ఊహదాకా కూడా మొత్తం మందే, అలాంటప్పుడు ఏం కాస్త వాళ్ళకి రాజ్యభాగం ఇస్తే నష్టమే ఉంది అనుకున్నారు. నీవు కొలుచుకుని రా, మీకు ఇస్తాము అన్నారు. సహ ఇంద్ర శలాకీ భూత్వా శలాకీ రూపం కృత్వా త్రిహి సర్వతః పర్యక్రామత్. ఇంద్రుడు ఒక అడుగుబద్ద రూపంలో, గజంబద్ద రూపంలో, కొలబద్ద రూపంలో మారాడు. బంగారు కొలబద్దలాగా మూడు సార్లు తిరిగి వచ్చాడు, మూడు లోకాలు కొలుచుకొచ్చాడు. ఇప్పుడు సామ్రాజ్యం ఎవరిదయ్యింది? ఇంద్రుడిదే అవుతుంది. అలాంటి సామ్రాజ్యాన్ని బలిచక్రవర్తి ఆక్రమించాడు. దీనికి కారణం వాళ్ళకి వాళ్ళకి ఉన్న పాత గొడవలు. ఆ సమయంలో శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తిని తన తపశ్శక్తి చేత, యజ్ఞశక్తి చేత ఇతోధికంగా బలవంతుల్ని చేశాడు. బలిచక్రవర్తి ఇంద్రాది దేవతలందరినీ ఓడించాడు. శుక్రాచార్యుల వారు చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు పొరపాటును కూడా వాళ్ళ పదవులు ఆశించవద్దు, వాళ్ళ అధికారాలు మాత్రం నీ చేతిలో పెట్టుకో, హవిస్సులు ఇస్తూనే ఉండు, యజ్ఞాలు చేస్తూనే ఉండు, పూజలు చేస్తూనే ఉండు, దాన ధర్మాలు చేస్తూనే ఉండు, ఎవ్వడూ నీ జోలికి రాడు అన్నాడు. అదే పద్ధతిలో బలిచక్రవర్తి అందరి అధికారాలు తన చేతిలో పెట్టుకున్నాడు. వాళ్ళకిచ్చే వాటా వాళ్ళకి ఇచ్చేస్తూ వచ్చాడు. అంటే ఏమైందన్నమాట, పేరుకే అధికారం ఇంద్రుడిది, అధికారం చెలాయించాడెవడు అంటే బలిచక్రవర్తి. అంచేతనే ఇంద్రసేన మహారాజు అతని పేరు, గురువుగారి ఆజ్ఞ చేత బలం పొందాడు గనక బలిచక్రవర్తి అని పేరు వచ్చింది. అలాంటి బలిచక్రవర్తి దగ్గర ఉన్న ఒక్కటే గుణం ఏమిటి అంటే ప్రత్యేకమైంది దానము చేయుట. దానికోసమే శ్రీ మహావిష్ణువు యాచన కోసం వచ్చాడు. అంటే ఉత్తముడు అన్నారు ఆండాళమ్మవారు. ఉత్తమన్ పేరు పాడి తాను దెబ్బతిన్నప్పటికీ తాను నశించినప్పటికీ ఎదటివాడికి మంచి జరిగితే ఇంకేముంది, అందుకని దానము అడగడానికి వచ్చాడు.
అది కూడా బలిచక్రవర్తికి అహంకారం ఏమిటి? దానము చేసేది నేను, దాన ఫలితము నాది, దానము చేయడం ఎలాగో నాకు తెలుసును. నిజానికి ఇతని సొమ్ము దానం చేస్తున్నాడా? భగవంతుడిచ్చిన సృష్టి లోపల నీవు ఒక మహారాజువి, భగవంతుడిచ్చిన వస్తువులనే దానం చేస్తూ నేను దానం చేశానంటున్నావు. కర్తృత్వ అహంకారం వచ్చింది. ఈ దానం వల్ల ఫలితం నాదే అంటున్నావు, భోక్తృత్వ అహంకారం వచ్చింది. దానం వల్ల ఎలా దానం చేయొచ్చో నాకే తెలుసును అన్నావు, ఇది జ్ఞాతృత్వ అహంకారం. అందుకని మూడు అహంకారములు తొలగించడానికి శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో వచ్చి మూడు అడుగుల నేల అడిగాడు, మూడు అడుగుల భూమి అడిగాడు, మూడు పాదములే అడిగాడు. అడిగితే శుక్రాచార్యుల వారు వద్దన్నారు. ఆ కథంతా మనకి భాగవతంలో వస్తుంది. అలాంటి సమయంలో బలిచక్రవర్తి చేతుల్లోంచి కలశాన్ని ఇంద్రావళి తీసుకుంది. అంటే ఆయన భార్య తీసుకోవడం దేనికి అంటే, ఈయన పొరపాటున గురువు గారి మాట విని దానం చేయడం మానేస్తాడేమో అన్న భయం కొద్దీ తాను వెంటనే నీళ్లు పోసింది. బలిచక్రవర్తి కూడా దానమిచ్చాడు. వెంటనే వామనుడు ఎదిగాడు. ఇంతింతై వటుడింతయే అద్భుతంగా పోతన గారు వర్ణించారు. అలాగా రెండు అడుగులు కొలుచుకుని మూడవ అడుగు పాతాళంలో ఉండే నాగలోకానికి బలిచక్రవర్తిని పంపించడానికి ఆ మూడో అడుగు ప్రయోగించాడు. ఇది బలిచక్రవర్తికి శిక్ష మాత్రం కాదు, ఇంద్ర పదవితో సమానమైన పదవి పాతాళంలో ఉంది, దానికి ఇంద్రుడు లేడు, అక్కడికి పంపించాడు. అంతేకాదు, బలిచక్రవర్తి చేసిన దానమునకు ఫలముగా ఆ కల్పాంతం వరకు కూడా బలిచక్రవర్తి ఇంటి ముందు పంచాయుధములతో చతుర్భుజములతో పరివారంతో కాపలా ఉంటాను కూడా వామన అవతారంలో ఉన్న రహస్యం ఏమిటి అంటే, అహంకారం పనికిరాదు, అహంకారత్రయం పనికిరాదు. గురువు మాట విన్నంతకాలం నీ పరువు నిలబడింది. ఎప్పుడైతే గురువుకి ఎదురు చెప్పావో పతనం ప్రారంభమయ్యింది. ఇలాంటి సందేశాలు. అంతేకాదు, ఇంద్రుడికి రాజ్యం ఇచ్చాడు, బలిచక్రవర్తికి వాళ్ళ తాతగారి సొమ్ము ఇచ్చాడు. బలిచక్రవర్తి తాతగారు ఎవరు అంటే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడికి ఇచ్చిన వరం నిలబెట్టడానికని వచ్చాడు. ప్రహ్లాదుడికి ఇచ్చిన నరసింహస్వామి ఇచ్చిన వరం ఏమిటి? నీ వంశంలో ఎవరినీ నేను చంపను అన్నాడు. అందుకనే బలిచక్రవర్తికి శిక్ష వేసి వదిలేశాడు తప్ప మరొకటి కాదు. ఇది వామనావతార ఘట్టంలో ఉన్న రహస్యము. అంచేత మనం సంధ్యావందనాదులు చేస్తున్నామంటే రెండు అవతారములు గుర్తు రావాలి. ఒకటి వామనావతారము, రెండవది నరసింహావతారము.
నరసింహావతారం వచ్చింది సంధ్యా సమయంలో, అందుకని మూడు సంధ్యలలో నరసింహ ఉపాసన జరుగుతుంది. అదే పద్ధతిలో వామనావతారం అనగానే ఆయన కూడా మూడు లోకాలు మూడు పాదాలతో కొలుచుకున్నాడు. సంధ్యా సందర్భంలో సంధ్యా సమయం లోపల స్వామి ఆవిర్భవించినట్టుగానే త్రిసంధ్యలలోనూ కనిపిస్తాడు పరమాత్మ. అందుకని వామన నరసింహ అవతారముల శ్రైష్యమదనమాట. అంతేకాదు, వామనావతారంలో బహిర్వ్యాప్తి చూపించాడు, నరసింహావతారంలో అంతర్వ్యాప్తి చూపించాడు. ఈ రెండిటినీ కూడా సోదాహరణంగా పరాశర మహర్షి మైత్రేయుడికి వివరించిన తర్వాత యస్మాత్ విష్టమిదం సర్వం తస్య శక్త్యా, నాయనా మైత్రేయ, సకలం విష్ణుమయం జగత్, పరమాత్మ శక్తితోటే ఇదంతా కూడా వ్యాపించి ఉంది. విషయార్థాతో ప్రవేశనాత్, ఆయన అణు అణువులోనూ కూడా చేరగలడు, అది ఆయన శక్తి. అనగానే శక్తియే ప్రధాన ఆధారము, శక్తియే ఆరాధ్య దైవము అన్నది మొదలైంది. శక్తిని విడిగా ఆరాధించకూడదని శాస్త్రము. ఎంచేత ద్రవ్యము గుణము రెండున్నాయి. గుణము తెలవాలంటే ద్రవ్యం ఉండాలి, ద్రవ్యం ఉంది అంటే గుణము తెలవాలి. మంచుగడ్డ చల్లదనము అన్నాం. మంచు గడ్డ లేకపోతే చల్లదనం ఎలా తెలవాలి అంటే వాయుదేవుడి ద్వారా తెలుస్తుంది. అంటే వాయువు వల్ల చల్లదనం తెలుస్తోంది కదా, నీటి వల్ల చల్లదనం తెలుస్తోంది కదా. అంటే ఒక ద్రవ్యం ఉండాలి, ఒక గుణం ఉండాలి. గుణము ఎప్పుడూ కూడా ద్రవ్యము లేకుండా ఉండదు. ఉప్పు గడ్డ ఉంటే తప్ప ఉప్పదనం తెలియదు. ఉప్పదనం తెలవాలంటే ఆ వస్తువు లోపల ఉప్పదనం కనిపించాలి. అలాగే చంద్రుడు లేకుండా వెన్నెల తెలుస్తుందా? వెన్నెల లేకుండా చంద్రుడు ఉంటాడా? అగ్ని లేకుండా వేడి ఉంటుందా? వేడి లేకుండా అగ్ని ఉంటుందా? ఇవన్నీ ద్రవ్యాలు, అవన్నీ గుణములు. అంచేత శక్తి శక్తుడు, కేవలము శక్తుడు మనకు ఉపయోగించరు, కేవలము శక్తి కూడా ఉపయోగించదు, శక్తితో కూడిన శక్తుడు. అంచేత శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని కలిపి పూజించాలి, పరమేశ్వరుణ్ణి పార్వతీ అమ్మవారిని కలిపి పూజించాలి, కామేశ్వరిని కామేశ్వరుణ్ణి కలిపి పూజించాలి. ఇది నియమము. కానీ మేము ఒక్కళ్ళనే పూజిస్తున్నాం, ఫలితం దక్కుతోంది, అది మీ అదృష్టం. మీకు తెలియకుండానే ఇద్దరినీ పూజిస్తున్నారని గుర్తుపెట్టుకోండి. ఇది అంచేత చిట్ట చివరిగా చెప్పాడు, సర్వే చ దేవాః మనవః సమస్తాః సప్తర్షయః ఏ మనుసూనశ్చ ఇంద్రశ్చ అయం త్రిదశే భూతః. నాయన, సృష్టి లోపల ఏ జీవరాశులుంటే ఆస్తంభ బ్రహ్మ పర్యంతము అంటే చిన్న గడ్డి పరక మొదలు చతుర్ముఖ బ్రహ్మ పరమాత్మ పర్యంతము, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, కిన్నర, కింపురుష, గంధర్వ వీళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క రూపములు మాత్రమే. అంతా విష్ణుమయం జగత్, ఇది గుర్తుపెట్టుకోమన్నాడు అని చెప్పి తరువాతి మన్వంతరాలన్నీ కూడా వరుసగా చెప్పడం మొదలుపెడుతూ ఎనిమిదవ మన్వంతరం అన్నది సావర్ణి మనువు. ఇతను సూర్యుడి సంతానము. ఇక్కడే సూర్యుడికి సంబంధించిన ఒక గాథ ఉంది. సూర్యుని భార్య పేరు ఆవిడ సంధ్య, అధ్యాయ వీరు. ఇదంతా ఓ పెద్ద కథ. సూర్య సంతానము యముడు, యమున వీళ్ళిద్దరూను. కానీ సూర్యుని భార్య సంధ్య అతని వేడిని తట్టుకోలేక తన స్థానంలో ఛాయని నిలబెట్టింది, తాను పక్కకి తప్పుకుంది. అలాంటి సమయంలో ఆ ఛాయకే జన్మించారు అశ్విని కుమారులు రేవంతుడు, శని, మనువు, తపతి వీళ్ళంతా జన్మించారు. ఆ తరువాత విశ్వకర్మ తిరిగి వచ్చి సూర్యుడి లోపల ఎనిమిదవ భాగాన్ని, ఆ కాంతి భాగాన్ని ఖండన చేసి సూర్యకాంతిని పరిమితం చేసి ఈ ఖండించిన సూర్యకాంతితోటి విష్ణు చక్రాన్ని, త్రిశూలాన్ని, ఇంద్రాది దేవతలకి శక్తులని కూడా చక్కగా తయారు చేసి ఇచ్చాడని మనకి పురాణ గాథ చెప్తుంది. అలాగే విష్ణు చక్రం ఎలా వచ్చింది, వజ్రాయుధం ఎలా వచ్చింది, పురాణాంతరాల్లో వేరే గాథలు ఉన్నాయి. సూర్యుని కాంతి లోపల ఎనిమిదవ భాగాన్ని అలా మార్చాడు. అంటే అర్థమేమిటి? నిజంగా సూర్యకాంతే ఉన్నట్టయితే మనము నిలబడగలమా? సూర్యుని లోపల ఎనిమిదవ భాగం పోతేనే ఇప్పటికే అంత వేడి ఉందే. అలాంటి సూర్యమండల అంతర్వర్తిగా పరమాత్మ ఉన్నాడు. ఇది పుష్పక విమానం కూడా ఈ సూర్య శక్తితోటే తయారు చేయబడింది. అంచేతనే మనం ఆయుధాలు పూజ చేసేటప్పుడు కేవలము లాంఛనముగా చేయటం లేదు. ఆయుధములన్నీ కూడా సూర్యశక్తిని, సౌరశక్తిని అంతర్భాగంగా కలిగి ఉన్నవి. అంటే సూర్యుడి ఆరాధన చేస్తే ఆయుధముల ఆరాధన చేసినట్టు ఇది. అంచేత ఇలాగ సూర్య సావర్ణి మనువంతరాన్ని చక్కగా విశదీకరించాడు. విష్ణు పూజ చేస్తున్నామంటే సూర్య ఆరాధన, సూర్య ఆరాధన చేస్తున్నామంటే విష్ణు ఆరాధన, కాంతి ఆరాధన. మిత్రోజనాన్ చేతయతి అంటుంది వేదం. అతడు మనలో నిద్రాణమైన శక్తులని ప్రేరణ చేస్తాడు, మన్ని రక్షిస్తాడు.
ఈ ఛాయాపుత్రుడే మనువు సావర్ణి మనువు. ఇతను ఎనిమిదవ మన్వంతరానికి చెందినవాడు. ఇక తరువాత వరుసగా మన్వంతరాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఈ మన్వంతరాలన్నీ కూడా పదవ మన్వంతరంలో బ్రహ్మ సావర్ణి, తొమ్మిదవ మన్వంతరంలో దక్ష సావర్ణి, పదకొండవ మన్వంతరంలో ధర్మ సావర్ణి, పన్నెండవ మన్ మన్వంతరంలో రుద్ర సావర్ణి, పదమూడవ మన్వంతరంలో మరీచి, పద్నాలుగులో భౌముడు, పది ఇంతమంది అయ్యేసరికి మొత్తం ఒక కల్పం పూర్తవుతుంది. మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది. ఈ వివరాలన్నీ కూడా మనకి జ్యోతిష శాస్త్ర సంబంధమైనవి, తంత్రశాస్త్ర సంబంధమైనవి గనక సూక్ష్మంగా చెప్పుకుంటున్నాం. ఇలా మన్వంతరాలు గడిచేసరికి ఒక కల్పం అవుతుంది. కల్పము కాగానే మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది. ధాత యథా పూర్వమకల్పయత్, ఇంతకుముందు ఎలా సృష్టి చేశాడో అలాగే సృష్టి కొనసాగుతుంది. నాలుగు యుగాలు తిరగగానే వేదాలన్నీ కూడా లుప్తమవుతాయి. అంటే యుగాలు పూర్తయ్యేసరికి ఆ వేదములున్నా మనకి ఆవిర్భవించిన స్థితి ఉండదు. మళ్ళీ వేదావిర్భావం కోసం మళ్ళీ పరమాత్మ ఆవిర్భవిస్తాడు, మళ్ళీ సప్తర్షులు వస్తారు. అంటే ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క సమితిలో సప్తర్షులు ఉంటారు, ఏడుగురు ఏడుగురు చొప్పుని. అలాగే ఒక మన్వంతరంలో ఇంద్రుడు, ఒక మన్వంతరంలో పరివారము, ఒక మన్వంతరంలో అవతారములు, ఇవన్నీ కూడా నడుస్తూనే ఉంటాయి. అంటే కాలచక్రము, చక్రము తిరుగుతూనే ఉంటుంది, ఒక చిన్న తేడాతోటి మాత్రం ఉంటుందన్నమాట. ఇది కల్ప పరీక్ష. అంటే అర్థం ఏమిటి? మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తవన్నీ ఉద్ధరింపబడతాయి. దీన్ని అర్థం చేసుకోవడం ఎలాగా అంటే, ఒకప్పుడు పంతొమ్మిది వందల యాభై కంటే ముందు ఎక్కువ మంది సంస్కృతం చదువుకున్నారు. తర్వాత ఏమైంది? సంస్కృతం చదువుకోవడం తగ్గింది, ఇంగ్లీషు, ఫ్రెంచి, రష్యను ఇలా చదవడం మొదలుపెట్టారు. మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళు పోగానే, అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఆ ప్రాంతాల్లో మళ్ళీ సంస్కృతం చదవడం మొదలుపెట్టారు. రష్యను, ఫ్రెంచి, జర్మన్ అన్నీ మానేశారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇతర దేశాలు వెళ్ళాలి, ఆస్ట్రేలియా వెళ్ళాలి, ఆ భాష నేర్చుకుంటున్నారు. మరి సంస్కృతం ఎందుకు నేర్చుకుంటున్నారు? మార్కులు బాగా వస్తాయని. అంటే ఈ చక్రం అన్నది తిరుగుతూనే ఉంటుంది. మళ్ళీ ఇతర భాషలు నేర్చుకుంటున్నారు. అలాగే సృష్టి క్రమంలో కూడా ఏమవుతుందంటే, ఓ సమయంలో ఒకటి, ఇంకో సమయంలో ఇంకొకటి, అది పరివర్తన చెందుతూనే ఉంటాయి. అలాగే మనం దేవుడి పూజల్లో కూడా చూస్తుంటాం.
కొంతమంది దేవతలు. మరి ఒక డెబ్భై ఏళ్ల కిందట ఆ దేవాలయాలు లేవా? ఆ సాంప్రదాయం లేదా? ఉందే. మరి డెబ్భై ఏళ్ల కిందట ఎవళ్ళు కూడా ఇంతమంది దేవతల్ని ఆరాధించలేదే. ఇప్పుడు ఇన్ని యాగాలు చేస్తున్నారు. ఇన్ని యాగాలు ఇంతకుముందు లేవా? ఇంతకుముందు వాళ్ళకి భక్తి లేదా? ఇంతకుముందు ఎన్నో వందల కుటుంబాల్లో నిప్పులు కడిగి ఆచారం ఉన్న వాళ్ళు ఉన్నారే, మరి వాళ్ళంతా ఈ పూజలు చేశారా? అంటే ఏం జరుగుతుందన్నమాట? దేవతారాధన, యజ్ఞ విధి, పూజలు ఎలాగైతే కాలం మారుతుంటే రకరకాలుగా వస్తాయో, అంటే ఉత్తర హిందూస్థానంలో చాలా ప్రాచుర్యం వహించిన కొన్ని పూజలు అవి దక్షిణ హిందూస్థానానికి వచ్చాయి. దక్షిణ హిందూస్థానంలో బాగా ప్రాచుర్యంలో ఉన్నవి నెమ్మదిగా కొన్ని దేశాలకి పాకాయి. మళ్ళీ ఉత్తర హిందూస్థానంలో ఇవి కనిపించవు. అలాగే ఒక సిద్ధపురుషుడు, ఒక మహానుభావుడు ఉన్నాడు, అతని పరివారం వస్తుంది, ఇలా నడుస్తూనే ఉంటుందన్నమాట. అంటే సృష్టి అంతా కూడా ఒక చోట ఆగదు, కాలచక్రం నడుస్తూనే ఉంటుంది. కాకపోతే యుగాలని బట్టి ఆ తెలివితేటలు కానీ, ఆరాధనా విధానం కానీ, దేవత అనుగ్రహం కానీ తేడా ఉంటుంటుంది. కలియుగంలో మొత్తం ఈ జ్ఞానాన్నంతటినీ కూడా మనకు అందించడం కోసం కపిల మహర్షిగా పరమాత్మ ఆవిర్భవిస్తాడు. దదాతి సర్వభూతాత్మ సర్వభూతహితే రతః. ఎంచేత పరమాత్మ అందరి జీవులకి కూడా అన్నీ కలిగించాలి. అంచేత కలియుగంలో ఒక రూపము కపిల రూపంలో, చక్రవర్తి స్వరూపేణ త్రేతాయామపి సప్రభు. త్రేతాయుగం వచ్చింది, వచ్చేసరికి చక్రవర్తిగా అవతరిస్తాడు. ఒక సమయంలో తపస్విగా అవతరిస్తాడు, ఒక సమయంలో చక్రవర్తిగా, ఒక సమయంలో సేవకుడిగా, ఒక సమయంలో మిత్రుడిగా, ఇలా రకరకాల రూపాల్లో పరమాత్మ తన్ని ఆవిష్కరింపజేసుకుని సృష్టి కొనసాగిస్తూ ఉంటాడు. ఇతర విశేషాల్ని మైత్రేయునికి పరాశరుడు ఎలా చెప్పాడన్నది మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు.